పర్ఫెక్ట్ కొలతలతో ఈజీగా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇది వేడైన తర్వాత జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కిస్మిస్లు వేసుకోవాలి. ఫస్ట్ జీడిపప్పుతో వేసేస్తే ఇవి కొంచెం డార్క్ అయిపోతాయి, లాస్ట్లో వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి, పైకి పొంగాయి కదా, ఇంక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదే ప్యాన్లో రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. రవ్వ కదా ఊరికే మాడిపోతుంది. కలుపుకుంటూ నెయ్యి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత నెయ్యి సరిపోలేదనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మాత్రం మీడియం హీట్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోద్ది. ఇందులోనే ఒక అరకప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకున్నాను. రవ్వతో పాటు ఇది కూడా కొంచెం వేగితే సరిపోతుంది. రవ్వ కొంచెం వేగింది అన్న తర్వాతే కొబ్బరి యాడ్ చేసుకోవాలి. రవ్వను కొబ్బరి బాగా మిక్స్ అయింది అన్న తర్వాత ఇది కొంచెం డ్రైగా అనిపిస్తే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇది సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకుని పంచదార గ్రైండ్ చేసుకోవాలి. రెండు కప్పులు బొంబాయి రవ్వకి రెండు కప్పుల కంటే కొంచెం తక్కువ, అంటే పావు కప్పు తక్కువ వేసుకోవాలి. దీనిలో నాలుగు యాలకులు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా కాకపోయినా కొంచెం సెమీగా ఉంటే సరిపోద్ది. ఇక్కడ స్టవ్ మీద పెట్టిన రవ్వ ఉంది కదా, ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. దోరగా కనిపిస్తుంది కదా, కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది కదా. ఈ రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇది వేడిగా ఉండగానే పంచదార పౌడరు పైనుంచి వేసేసుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి గరిటతో కలుపుకోవాలి. పంచదార రవ్వ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా చక్కగా కలిసిపోయింది కదా. దీనిలో వేడి చేసుకున్న పాలు గోరువెచ్చగా ఉండాలి, మరీ వేడిగా ఉండకూడదు. ఒకసారి పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకోవాలి. ఇది ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉంటే తెలుస్తుంది. పిండి పొడి పొడిలాడకుండా బాగా కలిసేటట్టు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులో పంచదార ఉంది కాబట్టి కొంచెం కరుగుతుంది. అది కూడా పౌడర్లా వేసాం కాబట్టి పాలు వేసేసరికి లిక్విడ్ కదా, ఇంకొంచెం కరుగుద్ది. బాల్స్ చుట్టుకునేటప్పుడు కొంచెం జిగురుతనం వస్తుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుని వదిలేసేయాలి. వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, ఇవి ఒక సైడ్కి వేసాను. ఈ రవ్వది కొంచెం చల్లారింది కదా, ఇంక చేత్తో కొంచెం కొంచెంగా బాగా కలుపుకుంటూ అంతా మిక్స్ చేసుకుంటూ చేత్తో చేత్తో కలపలేదు కాబట్టి ఒక సైడ్ నుంచి చేత్తో కలుపుకుంటూ చేతికి సరిపడినంత ముద్ద తీసుకోవాలి. అంటే మనం లడ్డు చుట్టుకునే అంత తీసుకుంటే సరిపోద్ది. తినేదాన్ని బట్టి సైజు మన ఇష్టం అనమాట. ఇవి మధ్య మధ్యలో జీడిపప్పు కిస్మిస్ మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఒత్తేసుకుంటూ లడ్డు చుట్టేసుకోవాలి. రవ్వలో ముందే కలిపేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఎలాగైనా చుట్టినా పర్వాలేదు. పంచదార మరీ పలుకుల్లాగా ఉండకుండా చాలా బాగుంటుంది టేస్టీగా. ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది.
ఫోర్ ఫైవ్ డేస్ వరకు పాడవకుండా అలానే ఉంటాయి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్.